Welcome to Tarot Divine Messages. Dear viewers, angel కొత్త దారిని ఎంచుకోండి అని చెప్తున్నారు. ఏ విషయంలో ఏం చేయాలి, అసలు ఏం జరుగుతుంది, మీరు వెళ్తున్న దారిలో ఏం జరుగుతుంది, కొత్త దారి ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి పైల్ కార్డ్ని పిక్ చేసుకోండి, ఓకేనా? ఇది card one, card two, card three. And అలాగే మీ గురించి, మీ సిబ్లింగ్ గురించి, లేదా మీ పేరెంట్స్, మీ సిస్టర్, బ్రదర్ ఎవరి గురించి, మీ పార్ట్నర్ గురించి అయినా సరే వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఇంకో కార్డ్ కూడా చూస్ చేసుకోవచ్చండి. యాజ్ పర్ your intuition, మీ మీ యొక్క ఇంట్యూషన్ అనేది మీకు ఎలా గైడ్ చేస్తే అలా చూస్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ కార్డ్ వన్ చూద్దామండి. అండ్ అలాగే మీ మీద ఈవిల్ I చూపిస్తుంది ఎవరు అనేది పిక్ ఏ కార్డ్ రీడింగ్ చేశానండి. ఎవరు మీ మీద ఈవిల్ I చూపిస్తున్నారు, చెడు ప్రభావం ఎవరు చూపిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చెప్పాను. అది కూడా పిక్ ఏ కార్డ్ రీడింగేనండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎస్, కార్డ్ వన్ సెలబ్రేషన్ అనేది కన్ఫర్మ్ అండి మీ లైఫ్లో. ఎస్, మీ సెలబ్రేషన్ అసలు ఎవ్వరు కూడా ఆపలేరు. ఏంజిల్ కలెక్టివ్ విషయంలో కొత్త దారిని ఎంచుకోండి అని అన్నారు కదా, ఎందుకు? మీ విషయంలో ఎవరైతే డబ్బులు ఇచ్చి మరి సెలబ్రేషన్ని ఆపాలి అని అనుకుంటున్నారో, డబ్బులు ఇచ్చి తీసుకొని ఆపాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా వారికి అవకాశం లేదండి. The four twenty is a significant, no words. మాట రాకుండా చెయ్యాలి అని ఎవరైతే అనుకుంటున్నారో అవకాశం లేదు అసలు. One nine is a significant. వాళ్ళు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ పనిని ఆపడానికి చూస్తున్నారు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని ఆపడానికి చూస్తున్నారు. దానివల్ల వాళ్ళు సాధించింది ఏమీ లేదు, అసలు మొదలు లేదండి. మీ సెలబ్రేషన్ ఆపడానికి మొదలు లేదు. ఎవరు అంటే పాస్ట్ పాస్ట్ పర్సన్స్ అందరూ కూడా, ఓకేనా? మీ లైఫ్ని, మీ లైఫ్లో ఉన్న సెలబ్రేషన్ని ఆపడానికి అసలు ఛాన్సే లేదు. ఎవరైతే పాస్ట్ లైఫ్ నుంచి ఉన్నారో, ఎవరైతే సెలబ్రేషన్ ఆపాలి అనుకుంటున్నారో, నెగిటివ్ ఎనర్జీస్ చేయాలి అనుకుంటున్నారో, దారిని మార్చండి. దారిని ఖచ్చితంగా మార్చాలి. క్రియేట్ చేయలేరు, ఏ రకంగా కూడా క్రియేట్ చేయలేరండి. Very specific message. Yes, ఖచ్చితంగా క్రియేట్ చేయలేరు. The person is work place person, superior, బయట పర్సన్ అండి. అండ్ ఇంట్లో వాళ్ళతో కలిసి గూఢచారులుగా పనిచేస్తున్నారు. ఎనిమిది ఏడుగురు కనిపించకుండా వర్క్ చేస్తున్నారు. అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్సే, అందరూ కూడా పితృ పితృదేవులు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా ఆల్రెడీ వీరి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉందండి, ఓకేనా? అండ్ అలాగే వారి యొక్క తోబుట్టులు ఎవరైతే ఉంటారో, మీ యొక్క ఫాదర్ యొక్క ఫాదర్ యొక్క తోబుట్టువులు, ఓకేనా? లేదా వారి యొక్క వైఫ్, మీ యొక్క పేరెంట్స్ యొక్క మదర్ ఎవరైతే ఉంటారో వారి యొక్క తోబుట్టువులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఫీమేల్ పార్ట్నర్, ఓకేనా, మేల్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంది. నిజానికి వారి జీవితంలో వారే గోతులు తవ్వుకుంటున్నారు. మీ విషయంలో వాళ్ళ గతంలో మీ యొక్క పూర్వీకుల విషయంలో ఏదైతే చేశారో, ఒకప్పుడు వాళ్ళు మీ యొక్క ఇంట్లో పాలేరు, ఓకేనా? మీ యొక్క తాతలు ముత్తాతలు వాళ్ళు ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు మీ వెనక ఈ పనులు చేస్తున్న నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వాళ్ళు, ముందుకు వెళ్లకుండా చేయాలని చూస్తున్న వాళ్ళు, మీ మర్యాద తీయాలని చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు మీ యొక్క తాతలో అమ్మమ్మలో వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పని చేస్తూ, వాళ్ళ దగ్గర డబ్బులు ఇస్తే, వాళ్ళు భోజనం పెడితే, వాళ్ళు ఒక దారి చూపిస్తే, ఆధారం చూపిస్తే నిలబడ్డ వాళ్ళు తర్వాత తర్వాత వాళ్ళ దగ్గరే ఉంటూ వారిని మోసం చేసి కొన్ని రకాల పనులు చేసి, ఓకేనా, కొన్ని రకాల సంతకాలు, కొన్ని రకాల మార్పిడులు, కొన్ని రకాల పనులు చేసి వాళ్ళకి తెలియకుండా నెగిటివ్ నెగిటివిటీని చాలా పెంచేసి చీకటిలో, ఓకేనా. సో చాలామంది అయితే సెవెన్ మెంబర్స్ అయితే ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉందండి ఒకరి యొక్క పితృదేవుళ్ళ యొక్క ఎండింగ్ విషయంలో, ఓకేనా. ఏది కూడా అన్ఎక్స్పెక్టెడ్ కాదు, ఓకేనా. అండ్ అలాగే మీ విషయంలో తెలియాల్సిన టైంలో ఖచ్చితంగా తెలుస్తుంది. అండ్ మీకు రావాల్సింది రాకుండా చేయాలి ఎవరైనా అనుకుంటుంటే ఇక్కడ అనుకుంటున్నారు, బట్ దాన్ని వాళ్ళు ఆపలేరు. సెలబ్రేషన్ అయితే కన్ఫర్మ్ అండి, వచ్చేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీ పూర్వీకుల విషయంలో ఎవరైతే అన్యాయం చేశారో వారికి కూడా జస్టిస్ కన్ఫర్మ్. అదే సేమ్ మీ విషయంలో కూడా రిపీట్ చేయాలి అనుకుంటున్నారు, లార్డ్ డివైస్ is significant, ఐఫోన్కి ఫుల్ స్టాప్ పడిపోద్ది. ఈ విషయంలో మీ పైల్ వన్ చూస్ చేసుకున్న వాళ్ళ విషయంలో ఐఫోన్ యూజ్ చేస్తే ఎవరైతే white, black, white white shirt ఎక్కువగా వేసుకోవటం, ఓకేనా. అండ్ అలాగే బ్లాక్ అండ్ వైట్ హెయిర్, ఓకేనా. And feminine energy but male person influence చేస్తున్నారు, ఓకేనా. బట్ ఆ పర్సన్కి A R is a significant, sing sing చేయాలి, పాట పాడాలి, ఓకేనా, మీ గురించి డప్పు వేయాలి, ఊరేగిం ఊరేగించాలి అని ఆలోచిస్తున్న వ్యక్తి ఈ పర్సన్, ఓకేనా. ఆ పర్సన్ యొక్క ఆలోచనలు ఆ విధంగా ఉన్నాయండి. వెనక ఒక కాలు ముందుకు వెళ్ళకముందే వెనక కాలు అక్కడే ఆగిపోద్ది. ఈ వ్యక్తి యొక్క ఫ్యూచర్ ఎనర్జీ ఈ విధంగా ఉంది. వెరీ డీటెయిల్డ్ అండి. పక్కాగా ఆ పర్సన్ ఏదైతే అనుకుంటున్నారో మీ సెలబ్రేషన్ అయితే ఆపలేరు. ఏంజల్ క్లియర్గా చెప్పేస్తున్నారు, you are destined for success. Yes, ఖచ్చితంగా.
And expecting the worst, ఓకేనా? కొన్నిసార్లు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి అండ్ చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతాయి. Coming nine is a significant, coming nine hours. And అలాగే three to two to three days sleep నై స్లీప్లెస్ నైట్స్, అలాగే బాధపడటం, చిన్నగా ఇబ్బంది పడటం, కన్నీళ్ళు కన్నీళ్ళు కావచ్చు, లేదా చిన్న చిన్నవి, ఓకేనా? ఇదంతా కూడా అండ్ ఆల్రెడీ స్వర్గస్థులైన వాళ్ళ గురించి తలుచుకోవటం, మా ఈ సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయండి. ఒక ఎక్స్పెక్టింగ్ the worst అంటే కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేవి జరుగుతాయి, బట్ you are safe, ఓకేనా? You are strong, you are safe. మిమ్మల్ని ఎవరు బాధ పెట్టలేరు, ఇందులో ఎలాంటి డౌటు లేదు, ఓకేనా? అండ్ మీకు ఛాలెంజింగ్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుందంట, ఒక ట్రూత్ తెలుస్తుందంట, ఒక నిజం తెలుస్తుందంట. మీ గురించి, మీ వాళ్ళ గురించి ఒక నిజం తెలుస్తుంది, ఓకేనా? Be ready. And అలాగే చేస్తున్న ప్లాన్స్లో మీరు చేయాలనుకున్న పనుల్లో డిలేస్ ఉంటాయి. ప్రయాణాలు అనుకొని వాయిదాలు వేయటం, లేదా ప్రయాణాల గురించి ఆలోచిస్తూ కావాలనే ప్లాన్ని మార్చుకోవటం లాంటివి చేస్తారు. ఎలాంటి లేటు లేకుండా, ఎలాంటి టాక్టిక్లు టెక్నిక్లు లేకుండా నిజం నిజంలా బయటపడుద్ది, నిజం నిజంలా బయటపడుద్ది, ఓకేనా? అండ్ ఇక్కడ మ్యానిపులేషన్స్కి తావులేదు, ఎవరైనా క్రియేషన్కి ఛాన్సే లేదు. ఏది ఎలా ఉందో అది ఎలా జరుగుద్ది, ఏది ఎలా జరిగిందో అది అలాగే తెలుస్తుంది, ఓకేనా? ట్రూత్ డెలివర్డ్ వితౌట్ ట్యాక్, ఎలాంటి లేటు లేకుండా ట్రూత్ ఏంటి అనేది డెలివరీ అయిపోద్ది అని చెప్పి క్లియర్గా ఏంజల్ చెప్తున్నారండి. You are the warrior, ఓకేనా? చిన్న చిన్న ఈ ప్రయాణంలో వెళ్తున్నప్పుడు చాలా పెద్ద ప్రయాణం, ఓకేనా? చిన్న చిన్న ట్రాఫిక్లు, చిన్న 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 ట్రాఫిక్ జామ్లు, ఓకేనా? ఒక్కొక్కసారి వర్షాలు, ఒక్కొక్కసారి మరీ విపరీతమైన ఎండ, అంత మాత్రాన ప్రయాణం అయితే ఆగదు, ఓకేనా? స్టే స్ట్రాంగ్, స్ట్రాంగ్గా నిలబడండి. అండ్ అలాగే మీ యొక్క డైరెక్షన్ అనేది already destined, you are protected. మీరు ప్రొటెక్టెడ్ ఎనర్జీలో ఉన్నారు. మీ చుట్టూ ఏంజిల్స్ ప్రొటెక్ట్ చేశారు. ఎవరైనా సరే వాళ్ళని దాటి రావాలి, అది జరిగే పనే కాదు. You are the light and you are the light, ఓకేనా? మీ యొక్క లైఫ్ అనేది ఒక ఎగ్జాంపుల్. మీ యొక్క ల్యాండ్, మీ యొక్క గతం, మీ యొక్క గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మీ మీద చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ల్యాండ్, భూదేవి కావచ్చు, అమ్మవారి బ్లెస్సింగ్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. లక్ష్మీదేవి లక్ష్మీదేవి కటాక్షమే ఉంది, ఓకేనా? అండ్ మీ ఎనర్జీలోనే కనిపిస్తుంది చూడండి. You are the light అండి, ఓకేనా? మీరు దేని గురించి వెయిట్ చేయక్కర్లేదు. ఆల్మోస్ట్ ఆల్ the time మీకు ఎప్పుడు మనీ కావాలో అప్పుడు మాత్రం మీ చేతికి వచ్చేస్తాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న that is the ultimate sign అండి. You are blessed, అంతే, ఓకేనా? ఈ లైఫ్లో మీకు ఏది కావాలి, ఏది కరెక్టో అదైతే ఖచ్చితంగా మిస్ అవ్వదు, ఓకేనా? పైల్ వన్ చూస్ చేసుకున్న వాళ్ళు I am the light అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఇప్పుడు పైల్ టూ చూద్దామండి, కార్డు టూ చూద్దాం.
ఏంజల్ ప్లీజ్ చెప్పండి. Card two. Yes, creation. Pamela is a significant call, college man, కాలేజ్లో మ్యాన్, ఓకేనా? మైత్ ఏదో జరిగింది, సంథింగ్ అనే మైత్ ఏదో క్రియేట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు డైరెక్షన్ మార్చండి. హీల్ అయిపోయారు, ఓకేనా? క్లియర్గా హీల్ అయిపోయారు. మీరు బందీ చేసేస్తున్నా, కట్టడి చేసేస్తున్నా, కాళ్ళకి సంగిళ్ళు వేసేస్తున్నా, దూసుకెళ్ళిపోకుండా ఆపేస్తున్నా అని ఎవరైతే అనుకుంటున్నారో ఆ భ్రమల్లోంచి బయటికి రండి. ఇంట్లో ఒకరండి. వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో దాని యొక్క ఫలితాన్ని అందకుండా చేస్తున్నారు, వాళ్ళే చేసేస్తున్నారు. వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేసేస్తున్నారు, మీకు మనశ్శాంతి లేకుండా వాళ్ళు చేసేస్తున్నారు, ఓకేనా? సో మీరు ఏం పని చేస్తున్నా దాన్ని మీరు పట్టించుకోవట్లేదు, లేదా పట్టించుకున్న మీ దగ్గర ఉన్న దాన్ని మీరు చూడలేకపోతున్నారు, మీ దగ్గర ఉన్న దానికి మీకు తెలియలేకపోతుంది. ఒక ఇల్యూషన్, భ్రమ, డ్రామా ఎవరైతే ఆడుతున్నారో అది ఆపేయండి, దానివల్ల ప్రయోజనం లేదు, ఓకేనా? కలెక్టివ్ కార్డు టూ చూస్ చేసుకున్న వాళ్ళు you are healed, మీరు హీల్ అయిపోయారు. ఈ లైఫ్ టైంలో కర్మ ఏదైతే ఉందో క్లియర్ చేయాలో దాన్ని క్లియర్ చేసేసారు, ఇంకా మీకు ఎలాంటి రుణాలు లేవు, ఓకేనా? అండ్ అలాగే you are the creator అండి, you are the creator of your own life. మీరు already master. And sister is a significant. వెనుకుండి ఒక మేల్ పర్సన్ని ముందుకు పంపిస్తున్నారు, క్రియేట్ చేయండి అని చెప్పి తమ్ముడిని పంపిస్తున్నారు, ఓకేనా? ఒక ఏజ్డ్ పర్సన్ని పంపిస్తున్నారు, ఒక ఫ్యామిలీ పర్సన్ని, ఒక తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తిని క్రియేట్ చేయండి అని చెప్పి వెనక ఒక ఫీమే ఫెమినన్ ఎనర్జీ ఉండి ముందుకు పంపిస్తున్నారు. వాళ్ళు కాలేజ్లో ఏదైతే క్రియేట్ చేసాము అనుకున్నారో అది అబద్ధం అయిపోయింది. క్రియేట్ చేద్దాం అనుకున్నారు, క్రియేట్ చేయలేకపోయారు. వాళ్ళు ఏదైతే క్రియేట్ చేద్దాం అనుకున్నారో అది సీన్ అని తెలిసిపోయింది. సో ఇప్పుడు వాళ్ళు అందరికీ చెప్పింది అబద్ధం అని తేలిపోయింది. సో ఇప్పుడు రియల్గా క్రియేట్ చేయండి, రియల్గా వారి పరువు తీయండి, రియల్గా వాళ్ళ మీద మెట్టు వేయండి అని ఒక ఫెమినన్ ఎనర్జీ మీ వైపుగా ఒక ఏజ్డ్ పర్సన్ని పంపిస్తున్నారు. టెన్ is a significant అండి. నెంబర్ వన్ విషయంలో జీరో చేసేయాలి. ల్యాండ్ ఇవ్వవసరం లేదు, మ్యారేజ్ విషయం, మ్యారేజ్ గురించి, ల్యాండ్ గురించి, ఓకేనా? అండ్ అలాగే వాళ్ళు సెటిల్ అయిపోతున్నారు, ల్యాండ్ కొనేసుకుంటున్నారు, ఓకే, ఇల్లు కట్టేసుకుంటారు, మొదలు పెట్టేసుకుంటున్నారు, చాలా పచ్చగా ఉన్నారు వాళ్ళు, ఓకేనా? ఇదంతా కూడా ఈ యొక్క సిస్టర్ అండ్ బ్రదర్ ఎనర్జీ. వాళ్ళు మీ పేరెంట్స్ అయి ఉండొచ్చు, పేరెంట్స్, పేరెంట్స్ సిస్టర్, ఓకేనండి. వెరీ స్పెసిఫిక్ మెసేజ్ మీ యొక్క ఇంట్యూషన్లో ఎవరైతే వాళ్ళు, ఓకేనా? అండ్ మీ యొక్క లైఫ్లో హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ కన్ఫర్మ్, ఫైనాన్షియల్గా సెక్యూరిటీ వచ్చి తీరుతుంది, దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, ఓకేనా? అండ్ అలాగే మీ చిన్న చిన్న థింగ్స్లో కూడా హ్యాపీనెస్ని, సంతోషాన్ని వెతకడం మళ్ళీ స్టార్ట్ చేయాలి.
అండ్ వెతుకుతున్నారు కూడా. ఎస్, ఆబ్వియస్లీ వెతుకుతున్నారు కూడా. కీప్ గోయింగ్ అండి. మీరు ఏదైతే చేస్తున్నారో కొన్నిసార్లు ఏంటంటే ఎస్ డిసిషన్స్ తీసుకోలేరు, వెంటనే రియాక్ట్ అవ్వలేరు, లేదా వెంటనే ఆ పనిని కంప్లీట్ చేయలేరు. It's okay, అలాంటి సిచ్యువేషన్స్ అందరికీ ఉంటాయి. ఓకేనా? సో దానికి టెన్షన్ పడొద్దు. కొన్ని పనులు ఆగుతాయి, కొన్ని పనులు తాత్కాలికంగా ఆగుతాయి, కొన్ని పనులు టైంని బట్టి క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఓకేనా? And there is no problem. దానివల్ల కొన్ని పనులు వాయిదా వేయడం వల్ల, కొన్ని పనులు ఆగడం వల్ల మీకు అసలు కొంచెం కూడా ఇబ్బంది ఉండదు. కొన్నిసార్లు ఏదైతే నిర్ణయం తీసుకోవడానికి వీలు పడదో ఓకేనండి, ఓకేనా? దాని గురించి ఎక్కువగా టెన్షన్ పడద్దు. ఆ పని ఇంకోలా జరిగిపోద్ది, పని మాత్రం ఆగదు. కానీ ఆ పని ఆ విధంగా జరగదు అంతే. బట్ మీ పనికి మాత్రం ఎలాంటి డోకా లేదు. అండ్ ఈ విషయంలో నలుగురు హస్తం ఉంది. మీ పని ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అనుకున్న వారి విషయంలో ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. ఇద్దరి విషయంలో కూడా కర్మ అనుభవిస్తారండి. ఎవరైతే పనులు ఆపాలి అని చూస్తున్నారో, ఆపుతున్నారో, ఓకేనా? ఆపడం కోసం మీ వస్తువులు తీసుకెళ్ళిపోవడం, లేదా మీ సిమ్ కార్డులు కానీ ఫోన్ కానీ ఇబ్బంది ఇబ్బంది కలిగేలా చేయడం, నెట్ కానీ, ఓకేనా? ఏదైతే ఆపడానికి ట్రై చేస్తున్నారో బ్యాంక్ అకౌంట్ కానీ, ఏటీఎం కావచ్చు, పిన్ కావచ్చు, ఓకేనా? ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారో అన్ని రకాలుగా కూడా కర్మ అనుభవించేస్తారు. ఓకేనండి. మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదు, అనుకుంది జరగలేదు. ఓకేనా? ఖచ్చితంగా జరగదు కూడా. కన్ఫర్మేషన్, మీ యొక్క సిబ్లింగ్స్ విషయంలో అనుకుంది జరగదండి. వాళ్ళ జీవితాన్ని తలకిందులు చెయ్యాలి అనుకున్న అని అని ఒక వ్యక్తి తను సెటిల్ అయిపోవడం కోసం ఇదంతా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? తను మిమ్మల్ని ఇబ్బంది పెడితే, మీ పరువు తీసేస్తే మీరు ఇంక ఉండరు. ఆ సో తద్వారా వాళ్ళ యొక్క ప్రమేయం లేకుండానే మీరు మీ లైఫ్ని సాక్రిఫైస్ చేసేసుకుంటారు లేదా తప్పుకుంటారు అని కోరుకుంటున్నారండి. అలాంటివి ఏమీ జరగవండి. ఓకేనా? హోల్డ్ the space, మీకంటూ కొంచెం సమయాన్ని కేటాయించుకోండి. అండ్ అలాగే మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ నుంచి గ్రో అవ్వాలి. ఓకేనా? ఎవ్రీథింగ్ is a test అని మర్చిపోద్దు. అండ్ ఈ టెస్ట్లో మీరు అలోన్ కాదు. ఓకేనా? మీకు పెట్టిన టెస్ట్లో మీరు అలోన్ కాదు. మీకు సపోర్ట్గా మీ పితృదేవుళ్ళు ఉన్నారు, మీ పక్కన మీ యొక్క డివైన్ ఉన్నారు. ఓకేనా? సో మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో లవ్ your self. అలాగే మీ యొక్క ఫ్యామిలీని కేర్ చేయండి, వాళ్ళతో టైంని స్పెండ్ చేయండి. ఓకేనా? అండ్ I'm not alone అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కార్డు టూ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళండి. ఇప్పుడు కార్డ్ త్రీ చూద్దాం. కార్డు త్రీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఎస్, ఇంట్లో ఒకరేనండి.
ఖచ్చితంగా డైరెక్షన్ మార్చాలి. ఇంట్లో ఎవరైతే ముగ్గురు ఎదగకుండా చేయాలి అనుకుంటున్నారో, ఫ్రెండ్లీగా ఉంటూనే బాగా నటిస్తూనే వాళ్ళ పని ముందుకు వెళ్ళకూడదు అని ఎవరైతే కోరుకుంటున్నారో ఖచ్చితంగా డైరెక్ట్ డైరెక్షన్ అనేది చేంజ్ చేయాలి. Number nine is a significant partner విషయంలో, number two is a significant, three family members ముగ్గురు విషయంలో నైన్ నైన్ ఖచ్చితంగా నైన్ నైన్ ఇద్దరిని, ఒకరి సక్సెస్ని, ఇంకొకరి మ్యారేజ్ని, ఇంకొకరి పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో రూట్ మార్చండి. ఆ పని జరగదు. రిలీజ్ it, కంప్లీట్గా వదిలేయండి. ఓకేనా? ఈ సిచ్యువేషన్ ఎండ్ అయిపోతుంది, లేదా ఆ పరిస్థితుల్లో మీరు ఇంకొకరిని ఇన్వాల్వ్ చేయాలనుకుంటే మీరు ఎండ్ అయిపోతారు. ఓకేనా? ఇక్కడ వెరీ స్ట్రాంగ్ మెసేజ్ అండి. Divine child is protected. స్పిరిచువల్గా వాళ్ళు చాలా కష్టాల తర్వాత డివైన్ వాళ్ళకు ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకున్నారు. ఆ గిఫ్ట్ని, ఆ లైఫ్ టైమ్ని, ఆ లైఫ్ని ఎవ్వరు కూడా స్పాయిల్ చేయలేరు. ఓకేనా? ఈ విషయం గుర్తుపెట్టుకోండి. Time to move on. ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్ళాల్సిందే. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంజల్ ఏం చెప్తున్నారు అంటే, you are independent అండి. ఓకేనా? డిసిషన్, నిర్ణయం మీరు తీసుకోగలరు. తీసుకోవడానికి ఇప్పుడు మీకు అన్నీ కూడా తెలుసు, అన్ని విషయాలు తెలుసు. ఓకేనా? అండ్ ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో కొంచెం సెన్స్ ఆఫ్ హ్యూమర్ని యూటిలైజ్ చేసుకోండి. మీ యొక్క నాలెడ్జ్ని, మీ యొక్క ఎనర్జీని, మీ పాస్ట్ ఎక్స్పీరియన్స్ని ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు ఏది క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో రియలిస్టిక్గా ఉండండి. ఇల్యూషన్ కాదు, భ్రమ కాదు, ఎవరో ఏదో చెప్పారు మాట కాదు, సంతకం కాదు, పేపరు కాదు. రియాలిటీ చెక్ చేసుకోండి. ఓకేనా? మీకు అసలు వర్క్ అవ్వదు అనుకున్న చాలా విషయాలు మీ చుట్టూ ఉన్నాయి. అన్నిటినీ క్లియర్ చేయాల్సిన టైం వచ్చింది. అండ్ అలాగే ఆబ్జెక్టివ్ డిసిజన్ తీసుకుంటున్నారు. మనిషి కంటే కూడా వస్తువు ముఖ్యం కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మీరు ఉంటే మీరు ఎంతైనా క్రియేట్ చేసుకోగలరు. ముందు మీరు ఉండడం సేఫ్. ఓకేనా? మీరు సేఫ్గా ఉండడం చూసుకోవాలి. వస్తువు గురించో ఇంకో దాని గురించో మీ లైఫ్ని మీరు సాక్రిఫైస్ చేసే ఆలోచనలో ఉన్నారు. అండ్ రియాలిటీని చెక్ చేసుకోండి. మీరు ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో దానివల్ల మీ లైఫ్ అనేది రిస్క్లో పడుతుంది అని ఏంజల్ చెప్తున్నారండి. డైరెక్ట్ సైన్. ఓకేనా? అండ్ దారైతే లేదు క్రియేట్ చేయడానికి. డ్రీమ్ విషయంలోని, పని విషయంలోని వాళ్ళు స్పిరిచువల్ యాక్టివిటీస్ చేస్తూ ఉండొచ్చు, లేదా డివైన్ చైల్డ్ అయి ఉండొచ్చు. ఓకేనా? అండ్ అలాగే ఇంకొకరు ఆల్రెడీ ఇంటి పెద్ద ఉండొచ్చు, రెస్పాన్సిబిలిటీతో ఉండి ఉండొచ్చు. ఓకేనా? లేదా మ్యారేజ్కి సంబంధించిన టేక్ యాజ్ ఇచ్చినట్టండి. వాళ్ళ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయలేరు. పంపించేయాలి అనుకుంటున్నారు, ఛాన్స్ లేదు. Ten is a significant good news offer. ఇద్దరి విషయంలో ఆఫర్ లేకుండా చేయాలి, ఒకరి విషయంలో సెలబ్రేషన్ లేకుండా చేయాలి అనుకున్న వాళ్ళు ముందుకు వెళ్ళాలి, వాళ్ళని ముందుకు పంపడం కాదు. ఓకేనా? వాళ్ళ విషయంలో అవకాశం లేదు. ఓకేనా? The king is a significant అండి. ఆబ్వియస్లీ ఫ్యామిలీ పర్సన్, ఫ్యామిలీలో పర్సన్.
ఓకేనా? See from a higher perspective. Higher ప్రాస్పెక్టివ్లో చూడండి. మీ యొక్క నాలెడ్జ్ని, ఎక్స్పీరియన్స్ని అన్నిటిని వాడి చూడండి. మిమ్మల్ని ఎవరెవరు చూస్తున్నారు అనేది దృష్టిలో పెట్టుకొని ఆలోచించండి. మీరు ఎవరికి కనిపించట్లేదా? మిమ్మల్ని ఎవరు చూడట్లేదా? మీరు తప్పించుకోగలరా? మీకు మీరు ప్రశ్న వేసుకోండి. ఓకేనా? అండ్ అలాగే స్టే రూటెడ్ అండ్ గ్రౌండెడ్ అండి. ఓకేనా? సో మీరు ఎవరితోని రూడ్గా బిహేవ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని ఏమనవలసిన అవసరం లేదు. మీకు అన్నీ తెలుసు, బట్ తెలియనట్టు ఉండడం వల్ల ప్రయోజనం లేదు. ఓకేనా? సో మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్, ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో అది అది కరెక్టా కాదా అనేది మీరే నిర్ణయించుకోండి అని ఏంజల్ చెప్తున్నారండి. ఓకేనా? అండ్ ఎవరైతే హీల్ అవ్వాలో, ఎవరైతే డివైన్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలో ఖచ్చితంగా వాళ్ళకి డివైన్ బ్లెస్సింగ్స్ వెళ్ళే తీరుతాయి. ఓకేనా? I'm rooted and grounded అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కార్డ్ త్రీ చూస్ చేసుకున్న వాళ్ళండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.